మాది గుంటూరు జిల్లా తెనాలి మండలం. ఇప్పుడు మా వాలంటీర్ల ఓటు అనేది కేఎస్ లక్ష్మణరావు గారికి పీడీఎఫ్ అభ్యర్థి నుండి మా వాలంటీర్లు అందరూ కలిసి అతనికి ఓటు వేసి గెలిపించాలని మేము ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకు అంటే మాకు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం మమ్మల్ని వాలంటీర్లుగా తీసుకొని వస్తే మేము సేవా దృక్పథంతో ఈ వాలంటీర్ ఉద్యోగం చేస్తుంటే మీకు 5,000 కాదు 10,000 ఇస్తాను, మీరెవరు రాజీనామా చేయవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పి ఒక అన్నగా చెప్తున్నాను, మీకు తప్పకుండా నేను 5,000 కాదు ఇంకొక 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆనాడు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పటం జరిగింది. కానీ ఇంతవరకు ఒక అన్నగా కాదు, అసలు మమ్మల్ని పట్టించుకోవటమే మానేశారు. ఇది ఎంతవరకు సరి అయినదండి? మేమందరం ఈ రోజు నాడు రోడ్ల మీద ఉన్నాము, మాకు ఉద్యోగాలు లేక ఎక్కడికి వెళ్ళక రాజీనామా చేయకుండా మాకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పి 9 నెలల నుండి మేము ఇలా ఉంటే సేవా దృక్పథంతో పనులు చేస్తున్న మమ్మల్ని పక్కన పెట్టేయడం ఇది ఎంత మాత్రము మంచిది కాదండి. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, కూటమి ప్రభుత్వం మా వాలంటీర్ల గురించి ఆలోచించి త్వరగా మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని మేము కోరుచున్నామండి.
ఒక ఓటు లక్ష్మణరావు గారికి వాలంటీర్లకు ఓటు. కూటమి ప్రభుత్వానికి ఓడించాలి, ఓడించాలి, కూటమి ప్రభుత్వాన్ని ఓడించాలి, ఓడించాలి. ఈ MLC ఎలక్షన్ లో కూటమి ప్రభుత్వానికి వాలంటీర్లు బుద్ధి చెప్పాలి, చెప్పాలి. లక్ష్మణరావు గారిని గెలిపించుకోవాలి, కోవాలి.
వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలంటే, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలంటే
లక్ష్మణరావు గారు రావాలి.
వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలంటే
లక్ష్మణరావు గారు రావాలి.
కూటమి ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే
లక్ష్మణరావు గారు రావాలి.
MLC అభ్యర్థి లక్ష్మణరావు గారికి మనం ఓటు
వేయాలి.
నమస్కారం అండి, నా పేరు షేక్ హుమాయూన్ బాషా, ఏపీ గ్రామ వార్డు వాలంటీర్స్ రాష్ట్ర అధ్యక్షుడిని, ఇండిపెండెంట్ అసోసియేషన్ మాది. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి గల కారణం ఉభయ గోదావరి జిల్లా అలాగే గుంటూరు కృష్ణా జిల్లా దీనికి సంబంధించి MLC ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ పట్టభద్రులు ఏదైతే గ్రాడ్యుయేషన్ ఉందో దాని మీద జరుగుతున్నాయి. 2,60,000 మంది వాలంటీర్ల గురించి ఒక మాట నేను విన్నపం చేసుకుంటున్నాను. మీరు పీడిఎఫ్ అభ్యర్థిని గెలిపియండి. గుంటూరు, విజయవాడ కేఎస్ లక్ష్మణరావు గారు రెండుసార్లు MLC, అజాత శత్రువు, అవినీతిరహితంగా ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిని మీరు ఓటేసి గెలిపించాలా. ఎందుకు గెలిపించాలా అంటే మన ఓటు చీలిపోయి కూటమిని గెలిపించే పరిస్థితుల్లో కొంతమంది ఏర్పాటు చేస్తున్నారు కార్యక్రమాలు. ప్రతి ఓటు లక్ష్మణరావు గారికి చేరాలా, లక్ష్మణరావు గారు గెలవాలా. ఏ ఓటు కూడా వ్యతిరేక ఓటుగా చీలకూడదు. కూటమికి వ్యతిరేకంగా గెలిచే గుర్రానికి పడాలి కానీ మనలో మనకి విడిపోయి కూటమిని గెలిపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విధంగా అడుగులేమాకండి. మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మణరావు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు. రెండోది యాజ్ యూజువల్గా మీకు ఇష్టమైన వచ్చి వేసుకోండి. కూటమి మాత్రం ఆ రెండు కూడా వేయమాకండి. అలాగే ఉభయ గోదావరి జిల్లా గురించి చెప్తున్నా. ఉభయ గోదావరి జిల్లాలో డివి రాఘవులు, ఆయన చాలా మంచి వ్యక్తి. మీకు ఏదైతే ఉన్నాయో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఆయనకు కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి వాలంటీర్లు. ప్రతి ఓటు కూటమికి ఆపోజిట్గా వెళ్ళాలి. ఆపోజిట్గా వెళ్ళాలంటే ఉభయ గోదావరి జిల్లాలో డివి రాఘవులు, ఇటు విజయవాడ, గుంటూరు కెఎస్ లక్ష్మణరావు గెలిపించాలని కోరుకుంటున్నాను.